హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు పొటాటోతో కుర్మా ఎలా చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పొటాటోని ముక్కలు చేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. కావాలంటే కుక్కర్లోనే పెట్టేసుకోవచ్చు. నేను పాన్లో వేసి ఉడికిచ్చేస్తున్నాను. ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుంది. ఇలా పొటాటో ఉడికిపోయాక ఇలా కొంచెం చూస్తే తెలిసిపోతుందండి ఉడికిపోయిందో లేదో. తీసి మొత్తం తొక్కలన్నీ తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం తీసి పక్కన పెట్టేసుకున్నాక మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో త్రీ టమాటాలు తీసుకోవాలి. పచ్చి కొబ్బరి ఉంటే పచ్చిది, లేకపోతే వెండి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. నేనైతే పచ్చి కొబ్బరి వేస్తున్నానండి. అందులోనే ఒక పెద్ద సైజు ఆనియన్ ఒకటి వేసాను. మొత్తం కలిపి మిక్సీ వేసుకొని పెట్టేసుకోవాలి. మిక్సీ పెట్టుకున్న గ్రేవీని పక్కన పెట్టేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక సైజు పెద్ద సైజు ఆనియన్ ఒకటి వేసుకొని అందులోనే రెండు పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి అటు ఇటు కలిపేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చేయాలండి. ఇందులోనే ఇందాక పెట్టుకున్నాం కదా మనం మసాలా టమాటా పేస్ట్, అది వేసుకోవాలి. మొత్తం పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ వేగిచ్చేయాలండి. ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే ఇందులో పెరుగు కూడా యాడ్ చేయొచ్చు. నేను పెరుగు వేయలేదు. రెండు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని సరే అటు ఇటు కలిపేసుకుందాం. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గనిచ్చేయాలండి. సరే, ఆయిల్ సెపరేట్గా ఇలా పైకి వచ్చేస్తుంది, బాగా మగ్గినట్టు. ఇందులోని మనం ఉడకబెట్టుకున్నాం కదా పొటాటా, అవి చిన్న చిన్న పీసుల కింద వేసుకోవాలండి. చిన్నగా అంటే మరీ చిన్నగా కాదు, మీడియం సైజుగా కోసి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను కారం, ఒక స్పూను పసుపు వేసుకొని రెండు రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి అటు ఇటు కలిపేసుకుందాం. ఫైవ్ మినిట్స్ ఇలాగే మగ్గనిచ్చేద్దామండి. పొటాటాకి కారం పేస్ట్ అన్నీ మొత్తం మసాలా అంతా పట్టేటట్టు ఫైవ్ మినిట్స్ వరకు మగ్గనిచ్చేయాలి. ఇందులోనే ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకున్నాను. ఒకసారి అటు ఇటు కలిపేసుకొని ఇంకొంచెం వాటర్ తగ్గినట్టు అనిపిస్తే కొంచెం వేసుకోండి. నేనైతే ఇంకొంచెం వేసుకుంటున్నాను వాటర్, చూసి వేసుకోండి మీరు. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలాగా కుర్మా కింద చేసుకుంటే. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. అలాగే చపాతీలోకి కానీ మనం వెజిటేబుల్ బిర్యానీలోకి కానీ జీరా రైస్కి అలాగే దేంట్లోకైనా బాగుంటుంది. చాలా టేస్ట్ కూడా బాగుంటుందండి, సింపుల్గా అయిపోతుంది. ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడరు, ఒక స్పూన్ జీలకర్ర పౌడరు వేసుకోవాలి. ఒకసారి అటు ఇటు కలిపేసుకొని దగ్గరికి అయ్యే వరకు ఉంచాలండి వాటరు. అప్పటికప్పుడు మనకి ఏదైనా చేసుకోవాలన్నమాట బిర్యానీలోకి ఇలా వేసుకొని కర్రీ గ్రేవీ కింద చేసుకుంటే చాలా బాగుంటుంది. సో దగ్గరికి అయిపోతుంది అనమాట. ఇలాగా ఆయిల్ సెపరేట్ అయిపోతే దగ్గరికి అయిపోయినట్టు వాటర్ అంతా ఇంకిపోయింది. ఇలా ఉంటే సరిపోతుందండి, మరి దగ్గరికైనా బాగోదు. చాలా టేస్టీగా ఉండే పొటాటా కుర్మా నచ్చితే లైక్.